విశాఖపట్నంలో రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో తెలియదు కానీ రూపాయికి ఉరుసాకు 3,000 కోట్ల రూపాయలు భూములు ఇస్తున్నారు. దాన్ని క్యాబినెట్ క్లియర్ చేసింది. ఈ మనిషి నారా లోకేష్కి స్నేహితుడు. లూలు అంట విశాఖపట్నంలో ఒక మాల్ కట్టడానికి 2,000 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని అప్పనంగా ఉచితంగా చేతిలో పెడతా ఉన్నారు. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలవరు, కాంపిటీషన్ బిడ్స్ తీసుకోరు, అప్పనంగా ఇచ్చేస్తా ఉన్నారు. కానీ ఈనాడు రాయదు, ఆంధ్రజ్యోతి చూపదు, TV5 అంతకన్నా చూపు. స్క్వేర్ ఫీట్ ఎంత తెలుసా? 8,931 రూపాయి. అడుక్కు స్క్వేర్ ఫీట్కు కన్స్ట్రక్షన్ కాస్ట్ 8,931, 9,000 రూపాయల దగ్గర దగ్గర స్క్వేర్ ఫీట్కి కాస్ట్. వీళ్ళు ఏమైనా బంగారంతో కడతానారా, ఏమన్నా వెండితో ఏమన్నా పూతలేస్తా ఉన్నారా? నాకైతే అర్థం కావడం లేదు. ఇటుకే కదా పెట్టేది. ఇదే గవర్నమెంట్లో ఇతర వర్కుల కోసం గవర్నమెంట్ ఎస్ఎఫ్టీకి ఎంత ఇస్తా ఉందో తెలుసా? అన్ని ట్యాక్సులు కలిపి 2,500 ఇవ్వడంలా. అన్ని ట్యాక్సులు కలిపి 2,500 ఇవ్వడంలా. ఇంకా ముందుకు పోదాం. ఇప్పుడున్న తాత్కాలిక అసెంబ్లీ, ఇప్పుడున్న అసెంబ్లీ ఆల్రెడీ ఒక అసెంబ్లీ బిల్డింగ్ ఉంది, ఇప్పుడు ఆల్రెడీ ఒక సచివాలయం బిల్డింగ్ ఇప్పుడు ఉంది. కరెంట్లీ we have existing సచివాలయము, existing assembly building అంతా కలిపి ఇప్పటికే 6 బ్లాకుల్లో 6 లక్షల ఎస్ఎఫ్టీలో ఇప్పుడు ఉంది. 6 లక్షల ఎస్ఎఫ్టీలో 6 బ్లాకుల్లో ఇప్పటికే ఎగ్జిస్టింగ్ అసెంబ్లీ, ఎగ్జిస్టింగ్ సచివాలయం ఇప్పటికే ఉంది. ఇది ఉండగానే కొత్త సచివాలయం కడతారంట, కొత్త అసెంబ్లీ మళ్ళీ కడతారట. హెచ్ఓడి ఆఫీసులు ఈ కొత్త సెక్రటేరియట్ హెచ్ఓడి ఆఫీసుల కోసం కొత్తగా కట్టబోయే, కేవలం ఇప్పుడు మళ్ళీ కొత్తగా కట్టబోయే సెక్రటేరియట్, మళ్ళీ కొత్తగా హెచ్ఓడి ఆఫీసులు అన్నీ కూడా ఆ సెక్రటేరియట్లో పెట్టడానికి ఈ మనిషి 53,57,389 స్క్వేర్ ఫీట్ కడుతున్నాడు. 6 లక్షల ఎస్ఎఫ్టీ ఇప్పుడు ఆల్రెడీ ఉంది. అన్ని హెచ్ఓడీలు కలుపుకున్న, సెక్రటేరియట్లో ఉన్న స్టాఫ్ మొత్తం తీసుకున్న అంతమంది కలిసినా కానీ 12,000 మంది లేరు. ఆ 12,000 మంది ఇప్పటికే ఆ 6 లక్షల ఎస్ఎఫ్టీలో పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈయన 53,57,389 స్క్వేర్ ఫీట్ కడతా ఉన్నాడు. ఆ 12,000 మంది మారరు కదా, ఈయన స్క్వేర్ ఫీట్ ఎక్కువ కడితే మాత్రం నెంబర్ ఏమో అదేమో మారదు కదా. హెచ్ఓడీలు అన్ని షిఫ్ట్ చేసినా కానీ ఆ నెంబర్ అయితే మారదు కదా, ఇప్పుడు ఉండే నెంబరే కదా అది, అదే 6 లక్షల ఎస్ఎఫ్టీ. మరి ఎందుకు కడతా ఉన్నట్టు? ఎందుకంటే amaravathi ఇలానే కొనసాగాలి, నిరంతరం కాంట్రాక్ట్లు ఉండాలి, నిరంతరం ఈయనకు పనులు జరుగుతూ ఉండాలి, నిరంతరం వాళ్ళు బిల్లులు ఇస్తూ ఉండాలి, నిరంతరం వాళ్ళు డబ్బులు ఈయనకి వెనక్కి ఇస్తూ ఉండాలి. ఇది నిరంతరం జరుగుతూ ఉండాలి. హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో కేసీఆర్ కట్టాడు 8,58,000 ఎస్ఎఫ్టీలు. కేసీఆర్ కట్టిన సచివాలయం సెక్రటేరియట్, అక్కడ కూడా అన్ని హెచ్ఓడీస్ అక్కడ షిఫ్ట్ అయినాయి, అన్ని హెచ్ఓడీస్ అక్కడ కూడా షిఫ్ట్ అయినాయి. 8,58,000 ఎస్ఎఫ్టీ 616 కోట్ల రూపాయలతో కేసీఆర్ ఈ మధ్యకాలంలోనే అడగట్టాడు. సెక్రటేరియట్తో పాటు మొత్తం హెచ్ఓడీస్ అన్నీ కూడా అక్కడ షిఫ్ట్ అయినాయి. మరి నేను అడుగుతా ఉన్నా, 8,58,000 అంటే సరేలే పోనీలే, 6 లక్షలు కాకపోతే 8,58,000 పెడతా ఉన్నాడు, సరేలే పోనీలే అనుకోవచ్చు. కానీ 53,57,000 ఎస్ఎఫ్టీ ఏంది స్వామి? ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ, 180 కోట్ల రూపాయలు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టు. ఇప్పటికే కట్టి ఉన్న సచివాలయం, కట్టి ఉన్న సెక్రటేరియట్ 173 కోట్లు, ఆ డబ్బులు గంగపాలు చేసినట్టే.
ఇప్పటికే కట్టి ఉన్న హైకోర్టు 173 కోట్లు గంగపాలు చేసినట్టే, ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ 180 కోట్ల రూపాయలు గంగపాలు చేసినట్టే, ఇప్పటికే కట్టి ఉన్న సెక్రటేరియట్ మరో 300 కోట్లు, మొత్తంగా 600 కోట్లు గంగపాలు చేసినట్టు. మరి నీకు కొత్త బిల్డింగ్లు కట్టాలన్న ఆలోచన నీకు ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ 600 కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేసి ఎందుకు డబ్బులు వేస్ట్ చేసినావు?
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 20 పైన రాష్ట్రాలు పాటిస్తున్నటువంటి విధానాలను ఈరోజు రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నాం మేము. ట్రాన్స్పరెంట్ మెకానిజం ఉంది, దాంట్లో మీకు తప్పులు కనపడుతూ ఉన్నాయి. బహుశా మీకు ఎక్కడో భయం చుట్టుముట్టి ఈ మాటలన్నింటినీ మాట్లాడుతున్నారు. భయపడే వాళ్ళందరూ నా చుట్టూ చేరండి అని ఒక నమ్మకాన్ని కల్పించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వెలుగులోకి వస్తున్నాయి ఒక్కొక్క వైపు. ల్యాండ్ లో కూడా మీరేం చేశారు? దాదాపు లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్ పేరుతో మీ వాళ్ళు చేసినటువంటి అగ్రిమెంట్లు అధికారులు ఇవాల్టికి తలపట్టుకుంటున్నారు. రికార్డు లేకుండా ఇచ్చినటువంటి 3 లక్షల ఎకరాలు, 3.5 లక్షల ఎకరాలకి ఎటువంటి రికార్డులు లేకుండా, ఏ ఆధారము లేకుండా మీరు ఫ్రీ హోల్డ్ చేసేశారు. వాస్తవం కాదా ఇది? ఎవరి చేతుల్లో ఉన్న ఈ 3.5 లక్షల ఎకరాలు? ఇవాళ అధికారులను అడిగితే సమాధానం చెప్పలేకపోతున్నారు. భూమిని వదలలేదు, మైన్ వదలలేదు, లిక్కర్ వదలలేదు, శాండ్ వదలలేదు. amaravathi ని నాశనం చేశారు, పోలవరాన్ని నాశనం చేశారు, విశాఖపట్నాన్ని అల్లరిపాలు చేశారు, పరిశ్రమల్ని తరిమేశారు. ఇవాళ మేము ఒక్కొక్క పారిశ్రామికవేత్తని తీసుకురావాలనంటే మీరు చేసినటువంటి అరాచకాల వల్ల ఇంకా ఆలోచనలు ఉంటున్నాయి కంపెనీలు. గతంలో మీరు చేసినటువంటి అరాచకాలకు ఇప్పటికీ కూడా ప్రైవేటు పరిశ్రమలు ఏం చేశారు మీరు? అమర్ రాజాని తరిమేసింది మీరు కాదా? ఇక్కడ జాకీని తరిమేసింది మీరు కాదా? కియాని బెదిరించింది మీరు కాదా? ఆర్సెలర్ మిట్టల్ ఇవాళ ఎందుకు వచ్చింది? పక్కనున్న ఒరిస్సా రాష్ట్రం 3 సంవత్సరాల పాటు వాళ్ళు అడిగింది చేయలేకపోతే కేవలం లోకేష్ గారు 1-2 మీటింగుల్లో క్లోజ్ చేస్తే chandrababu గారు ఒక మీటింగ్ లో వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేసినటువంటి పరిస్థితి. 2 లక్షల కోట్ల పెట్టుబడులు నిన్నటికి నిన్న మా అనంతపురం జిల్లాలో 22,000 కోట్ల పెట్టుబడులు. ఇవన్నీ ఎవరి కోసం? ఈ రాష్ట్రంలో యువకుల కోసం, రాష్ట్రంలో సంపద సృష్టి కోసం, రాష్ట్ర సంపద సృష్టి కోసం, రాష్ట్ర యువకుల కోసం మేం పనిచేస్తా ఉంటే మీ సొంత ఆదాయాల్ని పెంచుకోవడం కోసం మీరు పనిచేశారు, మీ వాళ్ళు బాగు పనిచేయడం కోసం మీరు పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారు.